Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని 100 పడకల హాస్పిటల్లో 10వ తారీఖు బుధవారం రోజున కొంపెల్లి గ్రామం భూపాలపల్లి మండలానికి చెందిన సాగి స్వరూపకు తీవ్ర గాయాలై హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. వారి కుమారుడు చెప్పిన కథనం ప్రకారం, మా తల్లి హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుండి శ్వాస ఆడడం లేదని, విపరీతంగా తలనొప్పి లేస్తుందని, బెడ్పై పడుకోలేకపోతున్నానని డాక్టర్లకి విన్నవించినప్పటికీ కూడా డాక్టర్లు పట్టించుకున్న పాపాన పోలేదు. వెంటనే ఈ విషయంపై హాస్పిటల్ సూపరింటెండెంట్ అయిన నవీన్ కుమార్కి తెలియజేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. నా తల్లికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నట్లు నటించి పూర్తిగా నయమైందని, ఇంట్లో కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని 14వ తారీఖు ఆదివారం రోజున డిశ్చార్జ్ చేయడం జరిగింది. మేము మా తల్లిని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత తీవ్ర ఇబ్బంది పడుతుంటే హనుమకొండలోని గుడ్ లైఫ్ హాస్పిటల్కి తీసుకువెళ్లి డాక్టర్లకు చూపించగా 4 పక్క బొక్కలు విరిగి బ్లడ్ బీడింగ్ అవుతూ ఇన్ఫెక్షన్ అయిందని, పేషెంట్ కండిషన్ ఇంత సీరియస్గా ఉన్నప్పటికీ ఎందుకు హాస్పిటల్లో చూపించలేదని మాపై డాక్టర్లు ఆగ్రహం వ్యక్తం చేశారన్నారు. కండిషన్ ఇంత సీరియస్గా ఉన్న విషయం హనుమకొండ హాస్పిటల్కి పోయేంత వరకు కూడా మాకు తెలియలేదని, వారి తల్లి ఇంత సీరియస్గా కండిషన్లో ఉన్నప్పటికీ భూపాలపల్లిలోని 100 పడకల హాస్పిటల్లో డాక్టర్లు మాత్రం ఎలాంటి ట్రీట్మెంట్ చేయకుండా 5 రోజులు ట్రీట్మెంట్ చేసినట్టు నటిస్తూ పూర్తిగా నయమయ్యిందని ఇంటికి పంపించారు. లక్షలలో జీతం తీసుకుంటూ ఇలాంటి పేద ప్రజలకు ట్రీట్మెంట్ చేయకుండా చేసినట్టు నటిస్తూ ఎంతోమంది పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి డాక్టర్లపై, ఇలాంటి డాక్టర్లకు అండగా ఉంటున్న సూపరింటెండెంట్ నవీన్ కుమార్ డాక్టర్పై కూడా చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నాను అని అన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్, భూపాలపల్లి శాసనసభ్యులు, జిల్లా మంత్రి ఈ విషయంపై పూర్తి స్థాయిలో విచారణ చేపించి సంబంధిత డాక్టర్లపై చర్యలు తీసుకొని 100 పడకల హాస్పిటల్లో పేద ప్రజలకు న్యాయం జరిగే సరైన వైద్యం అందే విధంగా చూడాలని కోరుతున్నానని వేడుకున్నాడు.